చరిత్ర ఒక పనికిరాని సబ్జెక్ట్ అనుకుంటారు. చరిత్ర ఏంట్రా, దానిలో ఏమైనా ఉద్యోగం వస్తుందా, పాడొస్తుందా, ఏమన్నా ఫ్యూచర్ ఉంటుందా అని అంటారు. కానీ నా దృష్టిలో చరిత్ర అంత విలువైనది, శ్రేష్టమైనది, మేలు చేసే సబ్జెక్ట్ ఇంకోటి లేదు. ఎట్లా అంటారా? అది వర్తమాన చరిత్ర కావచ్చు, గత చరిత్ర కావచ్చు, పురాతన చరిత్ర కావచ్చు. మనం వ్యక్తుల చరిత్రలను, దేశాల చరిత్రలను దేన్నైనా గమనించవచ్చు. ఈ మధ్యనే మీకు చెప్తే, ఇద్దరు అమ్మాయిలు పాప్యులారిటీ కోసానికి కస్టమర్స్ను దుర్భాషలాడినరు. దానివల్ల వాళ్ళ బిజినెస్సే క్లోజ్ అయ్యే ప్రమాదం ఏర్పడ్డది. అందరు దూషణలకు వాళ్ళు గురైనరు. ఇది చరిత్ర కాదా? దాని నుంచి మనం పాఠం నేర్చుకోవద్దా? అదేవిధంగా ఒక చాలా సంపన్నుడైన వ్యక్తి, నిర్మాత, దర్శకుడు, నటుడు, గొప్ప అనుభవం ఉన్నవాడు, డబ్బులకో మరిదేనికో ఆశపడి ప్రముఖ స్థానంలో ఉన్నటువంటి ప్రజా నాయకులను నానా దుర్భాషలాడి ఎంత కష్టానికి గురి తెచ్చుకున్నాడో మన కళ్ళ ముందే కనబడ్డది కదా. అది చరిత్ర కాదా? దాని నుంచి మనం పాఠాలు నేర్చుకోవద్దా? అదేవిధంగా ఎల్విస్ ప్రెస్లీ ఇరవై ఏడు సంవత్సరాలకు చనిపోయినాడు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి గాయకుడు అతను. ఇప్పుడు కూడా అతన్ని గుర్తుపెట్టుకుంటారు ప్రజలు, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ. ఇరవై ఏడు సంవత్సరాలకు చనిపోవడానికి కారణం అతను వ్యసనాలకు బానిసవడం. అది చరిత్ర కాదా? దాని నుంచి మనం నేర్చుకోవద్దా? Abraham Lincoln ఎన్నిసార్లు ఎన్ని విధాల పడిపోయినా కానీ తిరిగి లేచి అమెరికన్ ప్రెసిడెంట్గా మారి జాతి చరిత్రనే మార్చినాడు. నల్లవారికి సమాన హక్కులు కల్పించడానికి పోరాడి అతను రాజ్యాంగాన్ని మార్చి ఒక జాత్యహంకారి చేతిలో బలైపోయినాడు త్యాగమూర్తి. అది చరిత్ర కాదా? యాభై లక్షల మంది యూదులను, నిర్దోషులను చంపి చివరకు తన తుపాకీతో తానే కాల్చుకొని దిక్కులేని వాడిలాగా చనిపోయిన హిట్లర్ చరిత్ర మనకు పాఠం నేర్పదా? ఇప్పుడు చెప్పండి, తొమ్మిదేళ్ల వయసులోనే వారెన్ బఫే షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసి ముప్పై రెండు కంపెనీలకు యజమాని గొప్ప ప్రపంచంలోనే గొప్ప ధనవంతుడైనటువంటి విషయం మనకు తెలియదా? అది చరిత్ర కాదా? ఎంతో గొప్ప కంపెనీని, ట్రిలియన్ డాలర్ కంపెనీని నిర్మించినటువంటి స్టీవ్ జాబ్స్ ఆరోగ్యాన్ని గురించి శ్రద్ధ తీసుకోక యాభై మూడు సంవత్సరాలకే అకాల మృత్యువు పాలైనాడు. అది మనకు తెలియదా? అది చరిత్ర కాదా? దాని నుంచి మనం పాఠం నేర్చుకోవద్దా? ఇప్పుడు చెప్పండి, చరిత్ర పనికొచ్చేదా పనికిరాని?
చరిత్ర మీకు ఉద్యోగాన్ని ఇప్పించకపోవచ్చు, జీవితాన్ని ఇస్తుంది. మీ జీవిత గమనాన్ని నిర్దేశిస్తుంది. మీ భవిష్యత్తును ఉజ్వలంగా మార్చే అవకాశం ఉంటుంది మీరు పాఠాలు నేర్చుకుంటే. ఉంటాను, శుభమస్తు.